బంతి వేయడానికి కారణం అంటే మీరు పండగ సీజన్ కాబట్టి వేసామన్నారు. అంటే అది దానికి ఎంత ఎన్ని మంది ఎన్ని నెలలు మీకు డ్యూరేషన్ ఉంటుందండి? మీరు అది నారు తీసుకొచ్చారా లేదంటే ఎట్లా?
అది నారు తీసుకున్నామండి, నర్సరీలో నారు తెప్పించాము, మదనపల్లి నుంచి తెప్పించుకున్నాం అనమాట. మన ఇక్కడ మేము మేలోనే వేసాం అనమాట. ఇక్కడ మనకు అందుబాటులో లేకుంటే మదనపల్లిలో ఉంటే తెప్పించాను అనమాట.
సో అది ఆ బంతి ఎప్పటి వరకు ఉంటుంది?
అది తొంభై రోజుల వరకు వస్తుంది. ఇప్పుడు మేము వేసి మే ఇరవై ఎనిమిదో తారీఖున పంట వేసాము. ఇప్పటికి కూడా ఇంకా మాకు ఇంకొక పది పదిహేను రోజులలో అయిపోయిద్ది.
ఇంకా అంటే ఏ నెల వరకు ఉండే అవకాశం ఉంది?
అది అయిపోయిన తర్వాత తీసేస్తాం, మళ్ళీ వేరే పంటకి వెళ్తాం, అదే ప్లేస్లో వేరే పంటకి.
తీసేసి ఇక నెక్స్ట్ దానిలో ఆదాయం ఎలా ఉంది? అంటే మీకు ఆల్రెడీ కటింగ్ జరుగుతుంది.
మాకు కటింగ్ జరుగుతుందండి. మాకు ఎగ కేజీ వచ్చేసరికి వంద రూపాయలు చొప్పున అమ్ముతున్నాం. డైలీ రెండు మూడు క్వింటాల దాకా అమ్ముతున్నాము.
ఆహా.
మాకు ఈల్డ్ రాబట్టి కూడా ఒక దగ్గర దగ్గర ఇరవై రోజుల పైన అయింది. వినాయక చవితి కానీ స్టార్ట్ అయింది. అక్కడి నుంచి డైలీ కటింగ్ డై అంటే మనకి ఉపయోగం ఇప్పుడు కొంతమంది రైతులు ఉన్నారు, సే అవసరమైన వరకు
డైలీ కటింగా లేదంటే డే బై డేనా? ఒక్కొక్కసారి సీజన్ అదే దాన్ని ఏమంటారంటే ఏదైనా పండగ రోజుల్లో కానీ లేదంటే వీకెండ్ అప్పుడు శుక్రవారాలు అట్లాంటి టైంలో అట్లాంటి టైంలో ఎక్కువ జరుగుతుంది.
శుక్రవారాలు అట్లాంటివి వస్తారు, మన కాడికే వచ్చి తీసుకెళ్తారు.
అంటే ఇక్కడికే వచ్చి చాలామంది కస్టమర్స్ కోసుకుని కూడా వెళ్తున్నారు వాళ్ళు. అంటే
అవునండి, మేము ఏమని చెప్తున్నామంటే మీరే కోసుకోండి, మీకు నచ్చినవి. మనం కోస్తే ఏమైందంటే చిన్న వాడిపోయినాయి అంటారు.
వాడి వాడిపోయిన ఇచ్చారని ఏదో అని ఆ ఫీలింగ్ లేకుండా వాళ్ళకి.
ఆ ఫీలింగ్ లేకుండా వాళ్ళకు కూడా సాటిస్ఫాక్షన్ కావాలి కాబట్టి మీరే కోసుకోండి అని చెప్తాం. వాళ్ళకి నచ్చింది వాళ్ళే కోసుకుంటున్నారు.
ఓకే, చామంతి కూడా వేశారు, అది కూడా కటింగ్ అవుతుందండి.
అది ఇప్పుడే నాలుగు రకాలు వేసాము చామంతిలో, నాలుగు కలర్లు.
ఆహా, నాలుగు కలర్స్, ఒక కలర్ కనిపిస్తుంది.
ఒక కలర్కి ఇప్పుడు వచ్చింది, అవి కూడా ఇంకొక పది పదిహేను రోజుల్లో అవి కూడా వస్తాయి.
అవి ఏమేమి కలర్స్?
ఆరెంజ్ కలర్ ఒకటి ఉంది, వైటు, ఎల్లో, ఇంకోటి పర్పుల్, ఇట్లా నాలుగు రంగులు.
ఓకే, దానిలో దానిలో ఇంకా అంటే లైట్గా ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇప్పుడే స్టార్ట్ అయిందండి. అది కేజీ వచ్చేసరికి అది మనకి అది ఉంటుందండి
అది ఎంతకాలం ఉంటుంది అది వేసిన దగ్గర నుంచి? బంతి తొంభై రోజులు అన్నారు, అది ఎంత ఎన్ని రోజులు?
నూట ఇరవై నూట యాభై రోజులు దాకా ఉండిద్ది అది మనకి. మనం దానికి ఏం లేదు, టయానికి వాటర్ ఇచ్చుకుంటా మన బలానికి ద్రవజీవామృతం స్ప్రేయింగ్ చేసుకుంటా ఉంటే మనకి ఇబ్బంది లేదు.